ఉత్తప్పుడు ఎంత తిరిగితే ఏం లాభము? ఎలక్షన్ల టైంలో ఎవరు ప్రజల్లో ఉంటారో వాళ్ళకే ప్రజల్లో పలుకుబడి పెరుగుతుంది. మీటింగులు పెట్టినా, ముచ్చట్లు చెప్పినా, హామీలు ఇచ్చినా, వరాల వాన కురిపించినా ఏదైనా సరే ఎన్నికల టైంలో చేస్తేనే జనానికి బాగా గుర్తుంటుంది. అందుకే లీడర్లంతా ఇప్పుడు ఉదయం లేచిన కాటి నుంచి మొదలు ప్రజల్లోనే తిరుగుతూ ఉండారు, ప్రజల్లోనే ఉంటున్నారు. ఈ మధ్య యువగళం యాత్ర ముగించిన చినబాబు ఇప్పుడు మరో యాత్ర మొదలుపెట్టినాడు.
అటు చంద్రాలు సారు రాన్రి కదలి రాన్రి అంటుంటే ఇటు చిన్నబాబు శంఖారావం యాత్ర సురువు చేసిండు. ఇప్పటికే ఓసారి యువగళం యాత్రతోని ఊరూరు సుడిపెట్టిండు. ఎర్ర పుస్తకంలో పేర్లన్నీ రాసుకున్నాడు. మీటింగులు పెట్టి పబ్లిక్కు పొట్టు పొట్టు హామీలు ఇచ్చిండు. నడమ కొన్నొద్దులు ఆరాం చేసి దేవుళ్ళకు మొక్కులు గిట చెల్లించుకొని ఇక మళ్ళోసారి బాట పట్టిండు. తొలత తొలత శ్రీకాకుళం జిల్లాలో నడిచింది శంఖారావం మీటింగు. ఇక చూడర్రి ఏమన్నాడో.
ఎన్నికల ముందల ఏం చెప్పాడు ఈ జగన్? 23,000 డిఎస్సి పోస్టులు ఇస్తామని ఆనాడు హామీ ఇచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 18,000 పోస్టులు ఉన్నాయన్నాడు. దాని తర్వాత 117 జియో తీసుకొచ్చి ఏకంగా స్కూల్ రేషనలైజేషన్ పేరుతో టీచర్ పోస్టులు తగ్గించిన వ్యక్తి ఈ జగన్. ఇప్పుడు కరెక్ట్ గా ఎన్నికలు వస్తున్నాయి, అందుకే ఇప్పుడు నా మాత్రంగా 6,000 పోస్టులు ఇచ్చి ఇస్తానని ముందరకెళ్తున్నాడు. ఈ సభాముఖంగా నిరుద్యోగ యువతి యువకులకు హామీ ఇస్తున్నా, వచ్చేది మన ప్రభుత్వమే, ప్రతి సంవత్సరం డిఎస్సి మేము ఏర్పాటు చేస్తాం.
సైకిల్ పార్టీ వాళ్ళు గద్దెనెక్కితే యాట కొలువుల జాతరనే అన్నట్టు చెప్పుకొచ్చిండు లోకేశం సారు. సైకిల్ పార్టీ లీడర్లను ఎంటేసుకొని పోయి ఇచ్చాపురం, పలాస, టెక్కలి ఊర్లల్లో మీటింగులు పెట్టి సై అంటే సై అన్నట్టే ముచ్చట్లు చెప్పిండు.
అమ్మాయి ఎర్ర బుక్ ఎందుకు పెట్టుకున్నానో తెలుసా? ఏ అధికారులైతే, ఏ వైకాపా నాయకులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి మా పసుపు సైన్యాన్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేర్లన్నీ నేను ఇక్కడ రాసుకున్నాను. ఎందుకంటే ఈ అధికారులు ఏం చేస్తారంటే, ప్రభుత్వం మారిందంటే ఎవరొకరు పట్టుకుని వచ్చి మళ్ళీ పోస్టింగ్ అడుగుతారు. అందుకే ఇది రాసుకున్న పేర్లు, అన్ని పేర్లు నేను. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం.
ఇగిదిట్లుంటే ఇంకో దిక్కు చిన్నబాబు ముచ్చట్ల మీద ఫ్యాన్ పార్టీ వాళ్ళు కూడా పొట్టు పొట్టు సాపిస్తున్నారు. ఎన్ని మీటింగులు పెట్టినా ఎన్ని ముచ్చట్లు చెప్పినా మేమే గెలుస్తామా అంటున్నారు. ఏమైనా ఓ దిక్కు చంద్రాలు సారు, ఇంకో దిక్కు చిన్నబాబు, అటు పవనాలు సారు, నడమ నడమ పువ్వు పార్టీ వాళ్ళు అంతా కలిసి ఫ్యాన్ పార్టీ వాళ్ళ మీద దండయాత్రకు పోయినట్టే ఉన్నది. ఒకళ్ళు తప్పితే ఒకళ్ళు మీటింగులు పెట్టి పొట్టు పొట్టు దుబ్బెత్తి పోస్తున్నారు. మరి ఇక పొత్తుల సంసారం ఎంత ఇగుర పెడుతుందో ఏమైతుందో గాని లీడర్లు అయితే రూబడి పెంచిర్రు.